నమస్తే, welcome to Kiran TV Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య anantha krishna swamy గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనం యాజ్ యూజువల్ క్లాసెస్ ఒక్కసారి చెప్పేసుకొని ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయని తెలుసుకున్న తర్వాత పూర్తి కంటెంట్లోకి వెళ్దాం. ఒకసారి క్లాసెస్ వివరాలు చెప్పండి సార్.
ఇప్పుడు మనకి 2024 అమ్మ, మనకి 31 మార్చ్ వచ్చేసి మనకు తిరుపతిలో క్లాస్ ఉంటుందండి. అలాగే మనకు 7th April వచ్చి హైదరాబాద్లో స్పెషల్ క్లాస్ ఉంది. ఆ స్పెషల్ క్లాస్ గురించి మనం ఇంత కూడా చెప్పాము.
అవును,
ఒక రెగ్యులర్ క్లాస్ చేస్తే మనకి స్పెషల్ క్లాస్ చక్కగా అర్థమవుతుంది.
అర్థం.
వీలైనంత మందికి ఒక రెగ్యులర్ క్లాస్ అటెండ్ చేసే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత వచ్చి మనకి 14th April వచ్చి రెగ్యులర్ క్లాస్ ఉంది మళ్ళీ హైదరాబాద్లో. ఓకేనా? మనకి ఈసారి మనం ఏం చేస్తున్నామంటే రెగ్యులర్ క్లాస్ వచ్చిన వాళ్ళు స్పెషల్ క్లాస్ అటెండ్ చేయాలి. స్పెషల్ క్లాస్ అటెండ్ చేసిన వాళ్ళకి మనం సెషన్స్ క్లాస్ పెట్టాం గోవాలో.
ఓకే.
కాబట్టి మే 28, 29, 30 ఈ 3 రోజులు మనకి గోవాలో సెషన్స్ క్లాస్ ఉంటుంది. ఇది చాలా డెప్త్గా వైడ్గా ఉంటుంది. ఒకవేళ రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్పెషల్ క్లాస్ అటెండ్ చేయాలి.
Okay.
చేస్తే ఈ క్లాస్ అర్థమవుతుంది. మ్యాక్సిమం స్పెషల్ క్లాస్ మన టైం ఉంది కాబట్టి అటెండ్ చేసే ప్రయత్నం చేయండి.
రైట్.
ఆ తర్వాత 2 జూన్ వచ్చి విజయవాడలో క్లాస్ ఉంటుంది. 9th June వచ్చి అనంతపూర్లో క్లాస్ ఉంటుంది. అలా 23 జూన్ వచ్చి వైజాగ్లో క్లాస్ ఉంటుంది, విశాఖపట్నంలో. అలాగే 7th July వచ్చి రాజమండ్రిలో క్లాస్ ఉంటుంది.
ఓకే.
ఈ గ్యాప్ ఇంతగానం ఎందుకు వచ్చిందంటే మనకి స్పెషల్ క్లాస్ ఉంది, గోవా క్లాస్ ఉంది కాబట్టి మళ్ళీ జూన్ వరకు మన క్లాసులు లేవు, రెగ్యులర్ క్లాసులు.
ఓకే.
అందుకని మనం ఇంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది.
రైట్.
వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకోండి. చాలా రష్గా పోతున్నాయి క్లాసులు.
Okay sir. Sir చెప్పారు కదా, సో వీలైనంత త్వరగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. పాత చెత్తనంతా తీసేయండి అని గత వీడియోలో చెప్పారు. ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నారు?
పాత చెత్త కాదు, పనికిరాని వస్తువులను తీసి ప్రతిదీ పనికి వస్తుంది అనుకుంటాం మనం, ప్రతిదీ పనికి వస్తుంది అనుకుంటాము, దాని మీద ప్రేమ పెంచుకుంటాం.
పనికి రాని వస్తువులా పాత చెత్త. అవును.
ఆ ప్రేమను తీసేయండి.
<laughs> ఓకే, పాత ప్రేమను తీసేయండి.
మన సబ్జెక్ట్లో ప్రేమ, జాలి, దయాకరణ ఏం లేవు కదా.
రైట్.
అలాగే ఫ్యామిలీ పట్ల కూడా అవన్నీ ఏం లేవు కదా. బాధ్యతలు ఉంటాయి.
అవును, రెస్పాన్సిబుల్.
ఓకేనా? బాధ్యత మాత్రం ఖచ్చితంగా వహించాలి. అలాగే వీటి పట్ల ప్రేమను పెంచుకోకండి. ఒక్కోసారి ఏమవుతుందంటే, ఆ చిన్న మాట చెప్తాను నేను, పిల్లలు ఉంటారు మన పిల్లలు, వాళ్ళ అమ్మగారు ఏదో వస్తువు తీసి పడేసి దాని గురించి పెద్ద హడావుడి చేసి పెద్ద గొడవ చేస్తారు. ఆ ఇంట్లో హస్బెండ్స్ కూడా, నీకు అది ఎవడు తీయమన్నాడు, ఆ పేపర్ నేను ఎప్పటి నుంచి కాపాడుతున్నాను, అదేదో పెద్ద సెన్సేషన్ అయిపోయినట్టు. అది పెద్ద సమస్య కాదు అది. పాపం అప్పటిదాకా ఆమె ఎన్నోసార్లు పడిపోతే తీసి జాగ్రత్త పెట్టింది. ఏదో సందర్భంలో ఏదో అంత తీసేద్దామన్న టైంలో తీసేసింది అని పడేసింది.
ఇది ఎప్పుడు తీసి పెడుతున్నాం, పనికి రావట్లేదు అని చెప్పి తీసి పడేస్తారు.
దాని గురించి పెద్ద రాద్ధాంతం చేస్తుంది,
అయ్యో, ఇది మా సిచ్యువేషన్సే సార్ మీరు చెప్తున్నారు.
పెద్ద రాద్ధాంతం చేస్తుంది. ఆ రాద్ధాంతం అవసరం లేదు. ఎంత వీలైతే అంత ఈజీగా సులభంగా మీ జీవితాన్ని హాయిగా సునాయాసంగా తీసుకునే ప్రయత్నం చేయండి. హార్డ్లీగా, కష్టంగా, బలవంతంగా జీవితాన్ని ఈడ్చేయడానికి మనం ఇక్కడికి రాలేదు. దరిద్రాలు అనుభవించడానికి మనం జన్మ తీసుకోలేదు. అర్థమైందా? డబ్బులు ఎంతనో అనుభవించడానికి మనం ఇక్కడ జన్మ తీసుకోలేదు. కాబట్టి ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రతి పేదవాడు ధనవంతుడు కావచ్చు. ఓకేనా? ఇది మన సూత్రం. ప్రతి పేదవాడు ధనవంతుడు కావచ్చు.
ఎలా సాధ్యమవుతుంది? మనకు ఒక చిన్నప్పటి నుంచి మనకు తెలిసిన ఒక అపోహ ఏంటంటే ధనవంతులు ధనవంతులుగానే ఉంటారు, పేదవాడు పేదవాడుగానే ఉంటాడు, చెత్త పడ్డ దగ్గరే చెత్త పడుతుంది.
<laughs> అవును.
ఇలాంటివన్నీ పనికిరాని ఉన్నాయి కదా, అవన్నీ మనం మైండ్లో పెట్టుకొని మనకు మనం తక్కువ చేసుకుంటున్నాం. అర్థమైందా? మనకు ఒక సినిమా వచ్చింది, స్లమ్ డాగ్ బిలియనీర్ అని చెప్పేసి. ఒక చెత్త ఏరుకునే పిల్లాడు ఉన్న బలం వాడు కోట్లు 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 సంపాదిస్తాడు. ఎంత బాగా చూపించాడు ఆ సినిమానంటే అసలు is it possible? Everything is possible. ఇక్కడ విచిత్రం ఏంటంటే మీరు ఒక్క విషయం గమనించండి, ఆ సినిమా మీరు చూసారో లేదో కానీ
నేను చూడలేదు సార్.
ఆ సినిమాలో మనకు ABCD options ఉంటాయి కదా కోన్ బనేగా కరోడ్పతిలో. సరిగ్గా ఆ పిల్లాడు లాస్ట్ మూమెంట్కి వచ్చిన తర్వాత, చివరి మూమెంట్కి వచ్చిన తర్వాత ఆ పిల్లాడు ఖచ్చితంగా గెలుస్తాడు. అందరికి మొత్తం అందరికి కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, దాని ఓట్స్ కూడా పడుతుంటాయి. ఒకే ఒక్క ఆన్సర్ చెప్పేస్తే కోటి రూపాయలు గెలుస్తాడు ఆ పిల్లాడు. ఓకే, వాడేం చదువుకోలేదు, వాడు ఏదో ఇట్లా వీధిలో ఉండే పిల్లాడు, చెత్తెరుగున్న పిల్లవాడు. అలాంటిది ఆ సమాధానం వాడికి తెలుసా తెలీదా మనకు కూడా తెలియదు. డైరెక్టర్ గొప్పతనం అక్కడ ఎంత బాగా చూపించాడంటే చివరి టైంలో ఏమవుతుందంటే ఆ జడ్జి ఉంటాడు అనిల్ కపూర్, కొద్దిగా బ్రేక్ ఇస్తాడు. బ్రేక్ ఇచ్చినప్పుడు పిల్లాడు అట్లా అలా బయటకు వెళ్తుంటే, వాష్రూమ్కి అట్లా వెళ్తుంటే ఈ పిల్లానికి హెల్ప్ చేద్దాం అని చెప్పేసి ఆప్షన్ ఫలానా అని చెప్పేసి డోర్ మీద చిన్నగా ఇట్లా రాసి చూపిస్తాడు. ఇప్పుడు మనందరికి కూడా ఏమనిపిస్తుంది అంటే అబ్బా పిల్లలు గెలిచాడు రా, వాడే జడ్జి క్లూ ఇచ్చాడు అని చెప్పేసి హ్యాపీగా ఉంటాం మనం. ఆ తర్వాత మామూలుగా యాజ్ it is hot seat మీద కూర్చున్న తర్వాత సింపుల్గా పిల్లాడు వేరే ఆన్సర్ చెప్తాడు. ఇప్పుడు ఏమైపోద్ది, అందరు మనం ఫెయిల్ అయిపోయింది అనుకుంటాం కదా, ఎందుకంటే అంత నీట్గా వాడే చెప్తున్నప్పుడు దాన్ని కాదని కూడా వేరే ఆన్సర్ చెప్పాడు అని చెప్పేసి అందరం మనం షాక్ అయిపోతాం. యాక్చువల్లీ ఆ పిల్లాడు చెప్పింది కరెక్ట్ అయిపోతుంది, ఎవడు కోటి రూపాయలు గెలిచేస్తాడు.
ఓకే.
ఇక్కడ మీకేం అర్థమైంది దీంట్లో, ఈ సబ్జెక్ట్లో మీకేం అర్థమైంది?
మన సొంత డెసిషన్ అనేది ఉండాలి. గత ఎపిసోడ్స్లో కూడా మీరు అదే చెప్పారు, ఎవరి మాట వినొద్దు.
ఎక్సలెంట్. ఎవడి మాట వినొద్దు, వాడు దేవుడు కానీ జడ్జి కానీ ఇంకెవడన్నా కానీ ఇంకెవడన్నా. ఆ డిసిషన్ ఎప్పుడైతే తీసుకున్నాడో వీడు గెలిచాడు. వీడు కోటీశ్వరుడు అయినా స్లమ్ డాగ్ బిలియనీర్, అవునా కాదా?
అవును.
మీరు గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు తీసుకున్నా సరే, గొప్ప గొప్ప వాళ్ళ జీవితాలు తీసుకున్నా సరే, చాలామంది తక్కువ స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు. మీకు అది కనిపించదు. అప్పుడు అంబానీ కనిపిస్తాడు, అంబానీ కొడుకు ఏంటి బోలెడు సంపాదించున్నాడు వాళ్ళ నాన్న, ఇంత సంపాదించాడు, ఇంత అయింది అది ఇది అని చెప్పేసి. రీసెంట్లీ అంబానీ కొడుకు కూడా అనంత్ ఇంటర్వ్యూలు ఇచ్చాడు, ఎంత ఏడ్చుకుంటూ ఇచ్చాడు ఆయన, నేను ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాను అది అని.
అవును.
మరి అంత డబ్బున్న వాడికి కూడా అలాంటి పరిస్థితి ఉంటుందా?
ఊహించం ఎవరు అది.
ఒక కోటీశ్వరుడు ఏం చేశాడంటే వాళ్ళ కొడుకుని హాయిగా వచ్చి హైదరాబాద్లోనే ఎక్కడ వదిలిపెట్టాడు. వదిలిపెట్టేసి ఒక 500 ఇచ్చాడు. ఒక 3 నెలలు ఈ ప్రపంచం ఏందో తెలుసుకొని రా అన్నాడు. అర్థమైంది? ఇంకేం లేదు, 500 ఇచ్చాడు. ఈ 3 నెలల తర్వాత నువ్వు ఎక్కడున్నావో మాకు ఇంటిమేషన్, మేము వచ్చి తీసుకెళ్తాం. అప్పటిదాకా నువ్వెవరెవరికి చెప్పొద్దు, నీతో మాకు సంబంధం లేదు, నువ్వు ఎలా జీవిస్తావు అనేది నాకు సంబంధం.
ఇప్పుడు ఆయన ఎవరో చెప్పొద్దు, ఎక్కడ ఎంత పెద్ద లాజిక్ అది, ఎవరో చెప్పొద్దు, చెప్తే అందరికి తెలిసిపోద్ది. రెండు, నువ్వేం పని చేస్తావు అనేది కాదు, ఈ 3 నెలలు ఎలా జీవిస్తావో తెలుసు. ఎందుకు నీకు ఇప్పటివరకు లైఫ్ ఏందనేది తెలియదు. ఒరిజినల్ లైఫ్ ఎలా జీవిస్తారో ఒక కామన్ మ్యాన్ అనేది మీకు తెలిసినప్పుడు కదా నీకు ఈ యొక్క స్థితి యొక్క వాల్యూ అర్థమవుతుంది.
ట్రూ.
అందుకని చెప్పేసి అలా పంపించేశాడు. అతను ఎన్ని పనులు చేశాడంటే రైల్వేలో పడుకున్నాడు, రోడ్డు మీద పడుకున్నాడు. ఇవన్నీ అంటే మీ పిల్లల్ని అలా చేయమని కాదు నేను అనేది, అంటే ఎలాంటి స్థాయి నుంచి గొప్ప గొప్ప వాళ్ళు తయారైనారు కాబట్టి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కావచ్చు మన సబ్జెక్ట్లో, కాకపోవడం అనేది లేదు.
కావచ్చు.
ఇప్పుడు మన సబ్జెక్ట్లో ఏం చేస్తామంటే ప్రతి పేదవాడు ధనవంతుడు కావడానికి సింపుల్గా అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మన సబ్జెక్ట్లో మనం ధనవంతమైన ఆలోచన చేస్తే ధనవంతుడు అయిపోతాం. <laughs> అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనం ఉన్న సిచ్యువేషన్ని పదే పదే 10 మందికి చెప్పి సింపతి పొందుతాం. మనం సింపతి వస్తే తప్ప నీ దగ్గర డబ్బు రాదు.
అవును.
కాబట్టి మీ జీవితంలో ఎప్పుడు కూడా ఏటి వల్ల జాలిని కోరుకోకు. కోరుకున్నావు అంటే నువ్వు తగ్గించబడతావు, ఇక నా స్థాయి నుంచి ఇక పైకి వెళ్ళలేవు. కాబట్టి ఎక్కడ కూడా నీ యొక్క గత జీవితం చరిత్ర కానీ, లేదంటే నువ్వు కష్టపడ్డ క్షణాలు కానీ ఎవరితో మాట్లాడకండి, ఎవరికి డిస్కస్ చేయకండి. ఎందుకంటే వాడు జాలి చూపించగానే అదే నిజమని నమ్ముతుంది విషయం. నువ్వు జాలి కోరుకుంటున్నావు అంటే నీకు ఇట్లుండడం ఇష్టం కాబట్టి నేను పైకి తీసుకెళ్ళదు.
ఓకే.
అర్థమవుతుందా? అంటే నువ్వు జాలి కోరుకోవడం వల్ల నువ్వు ఒక ఉపశమనం పొందినప్పుడు ఓహో నీకు ఇదే ఇష్టమా అని చెప్పేసి నేను అలాగే ఉంచుతాను, నేను ధనవంతుడిగా మార్చదు, ఇక నువ్వు అలాగే ఉంటావు. అర్థమైంది? మీ గురించి అక్కడ ఎవరికేం చెప్పకండి, ఎప్పుడు ఎవరు జాలి పడాలని అనుకోకండి, ఎవరు నీకు సహాయం చేస్తారని ఎప్పుడు కోరుకోకండి. ఎందుకంటే నువ్వు ఇతరుల సహాయం నువ్వు కోరుకుంటున్నావు అంటే నువ్వు పేదవాళ్ళగానే ఉంటావు ఎప్పటికీ. అర్థమైందా? ధనవంతుడు ఏం చేస్తాడు? ఇతరుల సహాయం కోరుకోడు, ఇతరులకు సహాయం చేస్తాడు. కాబట్టి నీ ఆలోచనలు ఎలా మారాలి? మెల్లిగా నువ్వు ఇతరులకు సాయం చేస్తున్నట్టు, నువ్వు ఇతరులకు ఇచ్చే స్థాయికి వెళ్ళినట్టు, నీ చెయ్యి ఎప్పుడైనా పైన ఉండేటట్టు ఈ ఆలోచనలు చేయాలి.
Right.
అర్థమైందా? ఇక నీ ఉన్న స్థితిని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవాలి. అప్పుడు మీరు పేదవాళ్ళ ఇంట్లో ఉన్నారు, అక్కడ సిచ్యువేషన్స్ ఏవైతున్నాయో నేను ఇలాగే ఉండాలి, ఇలా ఇంతకు మించి నేను ఆలోచిస్తే నా పరిస్థితి ఏమవుతుందో అనే భయం లేదు. వాటన్నిటిని మర్చిపోయి ఆ ఉన్న దగ్గరనే హాయిగా కాలు మీద కాలేసుకొని ఒక మహారాజులాగా ఫీల్ అవ్వాలి.
ఓకే.
నీ చుట్టూ ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు, లేదంటే నీకు సేవలు చేస్తున్నారు, ఏది కోరుకుంటే అది మీ దగ్గరకు వస్తున్నట్టు, మీరు బాగా డబ్బును ఖర్చు పెడుతున్నట్టు, అర్థమైందా? ఎంత వీలైతే అంత మీరు సమాజానికి సేవ చేస్తున్నట్టు, ఇలా పెద్ద మొత్తంలో ఎప్పుడైతే మీరు పడుకున్నప్పుడు ఎప్పుడైతే ఊహిస్తూ ఉంటారో మెల్లిగా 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 మీ పేదరికం అంతా పోయి ధనవంతంగా మీరు మార్చబడతారు.
ఓకే.
సింపుల్. ప్రతి పేదవాడు ధనవంతుడు కావచ్చు. కాబట్టి ఎవరి చరిత్ర తీసుకున్నా, ఎంత గొప్ప వాళ్ళు తీసుకున్నా వాళ్ళ ఆ స్థాయి నుంచి అక్కడికి వచ్చారు అంటే వాళ్ళు పేదరికం గురించి ఏనాడు ఆలోచించలేరు.
Right.
ఉన్నతమైన స్థితిని ఉన్నత వాళ్ళ గురించి ఆలోచించారు. ముఖేష్ అంబానీ ఉన్నాడు. ముఖేష్ అంబానీ వాళ్ళ నాన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక పెట్రోల్ బావుల్లో పనిచేస్తున్నారు. పెట్రోల్ బావుల్లో పనిచేసినప్పుడు ఈ కూలీలతో ఒక అడ్డా ఉంటుంది.
ఆట దగ్గర ఏదో టీ తాగుకుంటూ సిగరెట్ తాగుకుంటూ ఏదో మాట్లాడుకుంటాం. ఈయన మాత్రం ఇలా కొలీగ్స్తో కాకుండా పక్కన స్టార్ హోటల్ ఉంటే అక్కడ కాఫీ తాగడానికి వెళ్ళేది ప్రతిసారి. కొలీగ్స్ రూమ్కి వచ్చిన తర్వాత, ఎరా మన దాస్తాయా ఏమనుకుంటున్నావు నువ్వు, అక్కడికి ఎందుకు వెళ్తావు, మనం అందరం ఇక్కడ ఉన్నాం కదా, సరదా ఇక్కడ మాతో పాటు 10 రూపాయలు ఛాయ్ మనతోనే ఉండొచ్చు కదా అని ఒకటే మాట అన్నాడు. మీతో ఉంటే ఏమవుతుంది, పనికిరాని విషయాలు. రెండు, మన పేదరికము, మన కూలి, డబ్బులు ఎలా సరిపోతాయి, ఇంటి దగ్గర ఫ్యామిలీ ఎలా పోషించాలి, ఈ ఆలోచనలు తప్ప ఇంకేముండవు. అదే నేను అక్కడికి వెళ్ళాను అనుకో, కాఫీ 100 రూపాయలు కావచ్చు, కానీ అక్కడ గొప్ప గొప్ప వాళ్ళ ఆలోచనలు, వ్యాపారం ఎలా చేయాలి, బిజినెస్ ఎలా పెంచుకోవాలి, మనం ప్రపంచంలో నెంబర్ 1 ఎలా కావాలి, అవన్నీ నేను వింటాను. కాబట్టి 100 రూపాయలు పోయినా సరే నాకు అదే కావాలన్నాడు. ఏదో ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పెద్ద కోటేశ్వరులు.
Wow,
ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి మన సబ్జెక్ట్లో. ఆలోచన విధానం మార్చుకుంటే అప్పుడు అతను పెట్రోల్ బావులో కూలిగా పనిచేసేవాడు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా గొప్ప కోటీశ్వరుడు ఎదిగాడు. పేదవాడు కోటీశ్వరుడు అయినాడా లేదా?
true.
అదే సూత్రం మీకు కూడా వర్తిస్తుంది. పాటించండి, పొందండి.
Wow, nice subject నిజంగానే. సో నాకు తెలిసి ఇప్పుడు మన నెక్స్ట్ వచ్చే క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అందులో ఇంతకంటే వ్యాస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది అని అన్నారు, అంతేనా?
నేను ఎన్నోసార్లు చెప్పానమ్మా, మనకి వీడియోలు వేరు, క్లాస్ వేరు. ఇప్పుడు ఒక 10th class books ఉన్నాయి, అవి చదువుకొని పిల్లాడు పాస్ కావచ్చు. స్కూల్స్ టీచర్లు వీళ్ళందరూ ఎందుకు, ఇంత వ్యవస్థ ఎందుకు, ఇన్ని కోట్లు ఖర్చు ఎందుకు? అర్థమైందా? మన వీడియోలు ఏంటంటే మీకు అవగాహన కొరకు మాత్రమే, లైఫ్ స్టైల్ని మార్చుకోవడానికి అవగాహన మాత్రమే. క్లాస్ ఏంటంటే కంప్లీట్ క్లాసే, దానికి ఒక సబ్జెక్ట్ ఉంటుంది, దానికి కొన్ని థీరీస్ ఉంటాయి. మనకి ఇంతకుముందు ఎలా సాధ్యమైంది, దానికి డబ్బు సంపద ఐశ్వర్యం రావడానికి మనకు సైన్స్ పరంగా ఏం చెప్తున్నాం, ఆధ్యాత్మిక పరంగా ఏంటి, దాని సూత్రాలు ఇవన్నీ ఉంటాయి మనకి.
రైట్.
సబ్జెక్టే సబ్జెక్టే, వీడియోలు వీడియోలే.
Yes.
మీరు రావాలనుకుంటే రండి, లేదంటే దీంతోనే మీరు ఫాలో అయిపోయి మంచిగా అవుతానంటే అంతకన్నా సంతోషం ఇంకేం లేదు.
Right. Right sir, thank you sir, thank you so much.
okay, thank you.